ఓం నమో నారాయణాయ. ఈ నెల సెప్టెంబర్ 18 నుంచి మహాలయ పక్ష ప్రారంభము. మహాలయ పక్షాలు ఎలా పెట్టాలి? మరణించిన తండ్రి, తాత, ముత్తాతలను తలుచుకొని పుత్రులు నిర్వహించే శ్రాద్ధ, తర్పణ, పిండ ప్రధానాది పితృయజ్ఞ విధులన్నీ జరుపుకోవడానికి నిర్దేశించబడిన ఈ 15 రోజులు మహాలయ పక్షాలు అంటారు. వీటినే పితృపక్షము అని, అపరపక్షములని కూడా అంటారు. మరణించిన మన పితృదేవతలకు భక్తిగా ఆహారాన్ని అందించి వారి ఆకలి తీర్చడమే ఈ మహాలయ పక్షముల ముఖ్య ఉద్దేశము. ఈ నెల 18 నుంచి అక్టోబర్ 2 వరకు మహాలయ పక్షాలు జరుపుతారు. భాద్రపద బహుళ పాడ్యమి నుంచి భాద్రపద అమావాస్య వరకు మధ్యనున్న 15 రోజులు మహాలయ పక్షములు అంటారు. పితృదేవతలకు ఆకల అనే సందేహము మనకు కలగవచ్చు. ఈ కనిపించే సకల చరాచర జగత్తు మొత్తం ఆకలి అనబడే సూత్రం మీదనే నడుస్తుంది. అన్నాద్భవంతు భూతాని పర్జన్యాదన్న సంభవ యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞ కర్మ సముద్భవ. అన్నం వలన ప్రాణకోటి జన్మిస్తుంది. వర్షం వలన అన్నం లభిస్తుంది. యజ్ఞం వలన వర్షం కురుస్తుంది. ఆ యజ్ఞం కర్మ వలననే సాధ్యమవుతుంది. అంటే అన్నం దొరకాలంటే మేఘాలు వర్షించాలి. మేఘాలు వర్షించాలంటే దేవతలు కరుణించాలి. దేవతలు కరుణించాలంటే వారి ఆకలి తీరాలి. వారి ఆకలి తీరాలంటే యజ్ఞాల ద్వారా వారి వారి ఆవిర్భాగాలు వారికి అందచేయాలి. ఎందుకు ఇంత తతంగమని అడగవచ్చు. మరణించిన ప్రాణి ఆత్మరూపంలో పితృలోకంలో ఉంటుంది. ఆ ఆత్మ తన పూర్వ కర్మానుభవం కోసం తిరిగి ఈ భూమి మీద జీవాత్మగా అవతరించడానికి అన్నాన్ని ఆశ్రయించి తద్వారా పురుష ప్రాణి దేహములో ప్రవేశించి శుక్లకణంగా రూపొంది స్త్రీ గర్భకోశంలో ప్రవేశించి శిశువుగా రూపాంతరం చెంది ఈ భూమి మీదకు వస్తుంది. మరణించిన మన పితరులకు మోక్షం కలగాలంటే కర్మ పరిపక్వం కావాలి. అలా జరగాలంటే పితృదేవతలు దేహధారణ చేసి ఈ లోకంలోకి రావాలి. అలా రావాలంటే వారికి అన్నాన్ని అందించాలి. అది రక్తం పంచుకు పుట్టిన పుత్రులే అందించాలి. అప్పుడే వారికి పితృరుణం తీరుతుంది. రుణం తీరడమే మోక్షం అంటే ఎవరికైనా ఇంతే. తద్దినాలు పెడుతున్నాం కదా, మహాలయ పక్షాలు కూడా పెట్టాలా అనే సందేహం తిరిగి కలగవచ్చు. మరణించిన తండ్రి తిథి నాడు పుత్రుడు తద్దినం పెట్టడం హిందూ సాంప్రదాయంలో అనాది నుండి వస్తున్న ఆచారం. పితృతిథి నాడు పుత్రుడు తన తండ్రి, తాత, ముత్తాతలను తలుచుకొని పితృయజ్ఞాన్ని నిర్వహిస్తాడు. మరి పుత్రులు లేని వారి సంగతి ఏమిటి? వారి గతి అధోగతేనా అంటే కాదు అంటుంది శాస్త్రం. మన కుటుంబాల్లో ఏ కారణం చేతనో పెళ్లి కాని సోదర సోదరీలు మరణించి ఉండవచ్చు, లేదా పెళ్ళైనాక సంతానం కలగని దంపతులు మరణించి ఉండవచ్చు, లేదా ప్రమాదాల్లో మరణించిన చిన్నపిల్లలు ఉండవచ్చు, లేదా యుద్ధాలలో కానీ, శిక్షల ద్వారా కానీ, ఆత్మహత్యల ద్వారా కానీ, ప్రకృతి వైపరీత్యాల వల్ల కానీ గుర్తు తెలియక మరణించవచ్చు. అటువంటి వారందరికీ కూడా తిలోదకాలు ఇచ్చి వారిని ఊర్ధ్వలోకాలకు పంపడం కోసం ఈ మహాలయ పక్షాలు నిర్దేశించబడ్డాయి.
పితృతిథి నాడు మూడు తరాల వారికి అంటే తండ్రి, తాత, ముత్తాత మాత్రమే తిలోదకాలతో పిండ ప్రదానం ఇవ్వబడుతుంది. కానీ ఈ మహాలయ పక్షాలు 15 రోజులు వంశంలో మరణించిన వారందరికీ మాత్రమే కాక పుత్రులు లేని గురువులకు, తండ్రితో సమానమైన వారు, స్నేహితులకు కూడా తిలోదకాలు, పిండ ప్రదానం ఇచ్చే అర్హత, అధికారం ఉంది. దీనినే సర్వకారుణ్య తర్పణ విధి అంటారు. ఏ కారణం చేతనైనా తద్దినం పెట్టలేని పరిస్థితి ఏర్పడి తద్దినం పెట్టకపోతే ఆ తద్దినం పెట్టని దోషం మహాలయం పెట్టడం వలన పోతుంది. పితృయజ్ఞం చేసిన వారసునికి సకల ఐశ్వర్యాలు కలగాలని, పిల్లా పాపలతో ఆనందంగా ఉండాలని దీవిస్తారు. మహాలయ పక్షాలు ఎలా పెట్టాలి? సాధారణంగా తండ్రి చనిపోయిన తిథి నాడు మహాలయం పెట్టడం ఉత్తమం. ఏ కారణం చేతనైనా అలా పెట్టడం వీలు కాని పరిస్థితుల్లో మహాలయ అమావాస్య నాడు పెట్టడం ప్రశస్తం. దీనినే సర్వ పితృ అమావాస్య అంటారు. ఈ రోజునే మరణించిన బంధువులందరికీ వారి వారి తిథులతో సంబంధం లేకుండా మహాలయం పెట్టాలి. క్రింది సంవత్సరం చనిపోయిన వారికి భరణి లేక భరణి పంచమి తిథుల్లో అనగా మహాలయ పక్షాలు మొదలైన 4, 5వ రోజున మహాలయం పెట్టాలి. భార్య మరణించిన వాడు ఆ విధవ నవమి నాడు అనగా 9వ రోజున మహాలయం పెట్టాలి. ఆ రోజున సుమంగళిగా మరణించిన తన భార్యను తలుచుకొని ఒక సుమంగళికి భోజనం పెట్టి పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, చీర పెట్టి సత్కరించి సాగనంపాలి. చిన్నపిల్లలు చనిపోతే వారికి 12వ రోజున మహాలయం పెట్టాలి. చిన్నపిల్లలు అంటే ఉపనయన వయస్సు అంటే 10 సంవత్సరాలు దాటని వారు. ఒకవేళ 10 సంవత్సరాల వయసులోపే ఉపనయనం జరిగి ఉంటే ఆ పిల్లవాడు మరణించిన తిథి నాడే మహాలయం పెట్టాలి. ఇక ప్రమాదాల్లో కానీ ఉరిశిక్షల వల్ల కానీ ఆత్మహత్య చేసుకొని మరణించిన వారికి ఘట చతుర్దశి నాడు అనగా అమావాస్య ముందు రోజున పెట్టాలి. మహాలయ పక్షం ఏ తిథి రోజు శ్రాద్ధం పెడితే ఏమిటి లభిస్తుంది? భాద్రపద మాసంలోని శుక్లపక్షం, కృష్ణపక్షం పితృదేవతలకు అత్యంత ఇష్టమైన కాలము. మహాలయ పక్షం. ఈ పక్షంలో పితరులు అన్నాన్ని ప్రతిరోజు జలమును కోరతారు. తండ్రి చనిపోయిన తిథి రోజున మహాలయ పక్షములో పితృతర్పణములు యథావిధిగా శ్రాద్ధ విధులు నిర్వహిస్తే పితృదేవతలంతా సంవత్సరమంతా తృప్తి చెందుతారు. తమ వంశాభివృద్ధి జరుగుతుందని ఆశపడతారు. వారు ఉత్తమ గతిని పొందుతారు. ఈ విషయాలన్నీ నిర్ణయ సింధువు, నిర్ణయ దీపికా గ్రంథములు పేర్కొన్నాయి. భాద్రపద మాసంలో శుక్లపక్షం దేవపదము, కృష్ణపక్షం పితృపదము. అదే మహాలయ పక్షము. మహాలయం అంటే మహాన్ ఆలయం, మహాన్ లయం, లయ మహాల్ అలం యతీతవా అనగా పితృదేవతలకది గొప్ప ఆలయము. పితృదేవతల యందు మనస్సు లీనమగుట, పితృలిచ్చు తర్పణాదులకు పితృదేవతలు తృప్తిని పొందుట అని అర్థములు. అమావాస్య అంతరార్థము. అమ అంటే దానితో పాటు, వాస్య అంటే వహించడం. చంద్రుడు సూర్యుడిలో చేరి సూర్యుడితో పాటు వసించే రోజు కాబట్టి అమావాస్య అంటారు. భాద్రపద అమావాస్య రోజున పితృదేవతలు పుత్రులు ఇచ్చే తర్పణములకు ఎదురు చూస్తూ ఉంటారని ధర్మగ్రంథాలు, పురాణాలు తెలుపుతున్నాయి.
మహాలయ పక్ష ప్రారంభం నుండి అంటే 18వ తారీఖు నుండి పితృపక్షం మొదలయ్యే రోజు. ఇక్కడ నుండి వరుసగా 15 రోజులు పితృదేవతలు పూజలకు ఉద్దేశించినవి. పితృదోషం అంటే ఒక శాపం. గత జన్మలో ఎవరైనా వృద్ధులకు కానీ తల్లిదండ్రులకు కానీ కష్టం కలిగించి ఉంటే లేదా వ్యక్తికి తీవ్రమైన అనారోగ్య సమస్యలు, కష్టాలు కలుగుతూ ఉంటే దానికి కారణము ఆ వ్యక్తి యొక్క తల్లిదండ్రులు లేదా పూర్వీకుల చేత చేయబడిన దోషాలు కారణమవుతాయి. జాతక చక్రంలో ఇటువంటి దోషాలను గుర్తించవచ్చు. పితృదోషాల వల్ల అనేక రకాలైన సమస్యలు కలుగుతాయి. పితృరుణం నుండి ముక్తి పొందుట చాలా కష్టం. తల్లిదండ్రులు సంతానం కోసం ఎంత తప్పిస్తారో వెలకట్టడం సాధ్యం కాదు. పితృగణాల శ్రాద్ధకర్మ గౌరవప్రదంగా చేయడం సంతానం తప్పనిసరి విధి. శ్రాద్ధకాలం ప్రారంభమైందని తెలియగానే పితృదేవతలు బ్రాహ్మణులతో కూడా వాయు రూపంలో భోజనం స్వీకరిస్తారు. సూర్యుడు కన్యారాశిలో ప్రవేశించగానే పితరులు తమ పుత్ర పౌత్రుల దగ్గరకు వస్తారు. ప్రతి మాసంలోనూ అమావాస్య పితరుల పుణ్యతిథిగా భావించబడిన మహాలయ అమావాస్యకు విశేషమైన ప్రాముఖ్యత ఉంటుంది. ఆదరపూర్వకంగా శ్రాద్ధకర్మతో సంతోష పెడితే వారు తమ సంతతి వారి ఆయువు, విద్య, ధనం, సంతానం సమస్తం కలిగే ఉండేట్టు ఆశీర్వదిస్తారు. అన్నదానం ఎప్పుడు చేసినా మంచి ఫలితాన్నే ఇస్తుంది. కానీ ఈ మహాలయ పక్షంలో చేసే అన్నదానం వలన అనంత కోటి యజ్ఞ ఫలితం ప్రాప్తిస్తుందని గుర్తుపెట్టుకోవాలి. అలాగే ముఖ నక్షత్రం పితరులకు సంబంధించింది కనుక ఆ రోజున చేసే శ్రాద్ధ కర్మ అక్షయ ఫలితాన్ని ఇస్తుందని చెప్తారు. మహాలయ పక్షంలో ఏ రోజు శ్రాద్ధ కర్మ చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందనేది వివిధ పురాణాల ఆధారంగా గురువుల ద్వారా తెలుసుకోబడినది. పాడ్యం రోజున తిథి రోజున శ్రాద్ధం పెడితే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని చెప్తారు. విధి రోజున శ్రాద్ధం పెడితే సంతాన ప్రాప్తి, తదియ రోజున శ్రాద్ధం పెడితే సంబంధం కుదురుతుంది లేదా మంచి కోడలు వస్తుంది, మంచి సంబంధం కుదురుతుంది. చవితి రోజున శ్రాద్ధం పెడితే పగవారు అంటే శత్రువులు లేకుండా చేస్తుంది. పంచమి ఈ తిథి రోజున శ్రాద్ధం పెడితే సకల సౌభాగ్యాలు కలగజేస్తుంది. షష్ఠి ఈ రోజు శ్రాద్ధం పెడితే ఇతరులకు పూజనీయులుగా చేయబడుతుంది. సప్తమి రోజున శ్రాద్ధం పెడితే పరలోకంలో ఒక దేవగోష్ఠికి నాయకునిగా చేయబడుతుంది. అష్టమి తిథి రోజున మేధస్సును చేకూరుస్తుంది. నవమి రోజున శ్రాద్ధం పెడితే మంచి భార్యను సమకూరుస్తుంది. గయ్యాళి అయిన భార్య కూడా బుద్ధిమంతురాలను చేస్తుంది. మరో జన్మలో కూడా మంచి భార్యను సమకూరుస్తుంది. దశమి రోజున శ్రాద్ధం పెడితే అన్ని కోరికలను నెరవేరుస్తుంది. ఏకాదశి రోజునైతే సకల వేద విద్యా పారంగతులను చేస్తుంది. ద్వాదశి రోజున శ్రాద్ధం పెడితే స్వర్ణములను, స్వర్ణ ఆభరణములను సమకూరుస్తుంది.
త్రయోదశి నాడు శ్రాద్ధం పెడితే సత్సంతానాన్ని, మేధస్సును, పశు పుష్టి సమృద్ధి, దీర్ఘ ఆయుష్ మొదలగు సకల సౌభాగ్యాలను సమకూరుస్తుంది. చతుర్దశి రోజున శ్రాద్ధం పెడితే వస్త్రం లేక అగ్ని, ప్రస్తుత కాలంలో రైలు, మోటారు వాహనాల వల్ల విపత్తు, వీని మూలంగా మరణం సంభవించిన వారికి మహాలయ శ్రాద్ధం చేయవలెను. అప్పుడే వారికి సంతృప్తి కలుగుతుంది. అమావాస్య రోజునైతే సకల అభీష్టములు, సమస్త కోరికలు సిద్ధిస్తాయి. పాడ్యమి రోజున ఈ తిథిలో తర్పణం ముందుగా నిర్వర్తించి వారిలో గల లోపములను నివృత్తి చేసే పరిపూర్ణతను చేకూరుస్తుంది. ప్రతి సంవత్సరం చేసే శ్రాద్ధం కన్నా అతి ముఖ్యమైన శ్రాద్ధాలు ఈ మహాలయ పక్షం 15 రోజులు చేయలేని వారు ఒక్క మహాలయమైనా చేసి తీరాలి. ఆర్థిక భావం వలన విద్యుత్తంగా శ్రాద్ధకర్మలు చేయలేకపోతే పితృపక్షంలో కేవలం శాకంతో శ్రాద్ధం చేయవచ్చు. అది కూడా వీలు కాకపోతే గోవుకు గ్రాసం పెట్టవచ్చు. అది చేయలేని వారు ఒక నిర్జన ప్రదేశంలో నిల్చుని అపర్ణాహ సమయంలో రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తి పితృదేవతలకు నమస్కరించవచ్చు. శ్రాద్ధకర్మ చేత పితృదేవతలకు సంతృప్తి కలిగించిన వ్యక్తికి భౌతికంగా సుఖ సంతోషాలు, పరలోకంలో ఉత్తమ గతులు లభిస్తాయని శాస్త్రాల ద్వారా తెలుస్తుంది. శుభమస్తు. సమస్తలోకా సుఖినో భవంతు.